అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. మీ అందరికీ తెలిసిందే రోజా అంటే నాకు ఎంత ఇష్టము. రోజా ఈ మధ్యకాలంలో ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళని అందరినీ ఉతికేస్తా ఉంది ప్రెస్ మీట్లో పెట్టి. ఏది సజ్జలు ఇచ్చిన స్క్రిప్టు జగనన్న ఇచ్చే పైసలతోటి ప్రతిరోజు వేసుకుంటా ఉంది ప్రెస్ మీట్లో. ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు నెక్స్ట్ రోజానే అరెస్టు గిట్ల అని చెప్పి మాట్లాడుతుర్రు. రోజాని అరెస్ట్ చేసే ముందు నన్ను అరెస్టు చేసి పోవాలా, నా దగ్గరికి వచ్చి నా పర్మిషన్ తీసుకునే పోవాలా. కాదు, మాకు ఒకటే నచ్చేది ఏంటంటే మేము చేసిన దానికి వేరే వాళ్ళ మీద ఈజీగా నెట్టేస్తాం. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డే చెప్పాడు, వాళ్ళు స్వచ్ఛతంగా వచ్చి పనిచేస్తున్న వాళ్ళని చెప్పి. ఇప్పుడు వాలంటీర్లు ఓకే వాళ్ళకి పైసలు ఇస్తా గిట్లని చెప్పి అన్నారు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు. కానీ ఈ వాలంటీర్స్ వాళ్ళందరూ రిజైన్ చేసేసిర్రే. రిజైన్ చేసిన వాళ్ళకి ఎవరికైనా పైసలు ఇస్తారా? ఫర్ ఎగ్జాంపుల్ మీకే అడుగుతాను నేను, మీ ఇంట్లో ఒక పని మనిషి ఉందనుకోండి, ఆ పని మనిషికి నెక్స్ట్ మంత్ నేను సాలరీ పెంచుతానమ్మా, మంచి పని చేస్తున్నావు గిట్లని చెప్పి మీరు అంటారు. దాని తర్వాత ఆ పని మనిషి ఏదో ఒక లంగ పని చేసి ఆ పనులకి వెళ్ళి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఆ జాబ్లోకి వెళ్ళి తీసేసినాక, అంటే ఆ పనులకి వెళ్ళి తీసేసినాక నువ్వు ఆమెకు కూడా పైసలు ఇస్తాను. ఏ వీళ్ళు గట్లనే ఉంది. ఇప్పుడు ఈ వాలంటీర్లు అందరూ రిజైన్ చేసేసి వెళ్ళిపోయినాక వాళ్ళకి ఎవడు ఇస్తాడు పదివేలు? ఏ మీరు పెట్టిందే లంగా పని. పిహెచ్డి చేసినోడు, బీటెక్ చేసినోడు, డిగ్రీ చేసిన వాళ్ళు అందరినీ ఐదు వేలకు పెట్టి మళ్ళీ ఇప్పుడు ఆ వాలంటీర్ల గురించి మాట్లాడుతుంది ఈరోజు. సిగ్గు వీళ్ళకు ఉండాలా? మళ్ళీ వీళ్ళు చెప్పే మాటలు మొత్తం మీరు వింటారు చూడు, మీకు పెద్ద సిగ్గు ఉండాలా? సిగ్గు లేకుండా మాట్లాడుతుంది మళ్ళా.
ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఒక్కటే తెలుసుకోవాలి, ఆడవాళ్ళని మోసం చేసిన ప్రభుత్వాలు, ఆడవాళ్ళని కన్నీళ్లు పెట్టించిన ప్రభుత్వాలు బాగుపడిన చరిత్రే లేదు.
ఏది రీసెంట్గా లోకేష్ గారు అసెంబ్లీలో కూడా ఆ పాప గురించి మాట్లాడాడు. మీ ysrcp పార్టీకి సంబంధించిన వ్యక్తి ఒక పాపని ఏడిపిస్తే వాళ్ళ తమ్ముడు వెళ్ళి ఏరమ్మ ఆఖరి ఏడిపిస్తున్నావు అంట అని చెప్పి అంటే ఆ పోరగాన్ని పెట్రోల్ పోసి చంపేసారు మీ ysrcp పార్టీ వాళ్ళు. అక్కడ సిగ్గు లేదు కానీ ఇప్పుడు వచ్చి మాట్లాడుతుందంట ఈ డైమండ్ రాణి. ఇట్లా చెప్పుకుంటా పోతే ఏది లేదమ్మా. సుగాలి ప్రీతి గురించి మాట్లాడతా మాట్లాడతా అని చెప్పి అంటున్నారు మీరు సుగాలి ప్రీతి గురించి. మరి మీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎవరిది బిక్కిర్రు మీరు జుట్టు? మీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎవరిది బిక్కిర్రు? ఆ సుగాలి ప్రీతి వాళ్ళ మదర్ని యాక్సిడెంట్ చేయించారు మీరు. సుగాలి ప్రీతి వాళ్ళ మదర్కి మీరు ఆఫర్లు ఇచ్చిర్రు, కేసు విత్డ్రా చేసుకుని నీకు అవసరమా, మేము ఏదో ఒకటి చేస్తాం గిట్ల అని చెప్పి. మీరు సుగాలి ప్రీతి గురించి మాట్లాడుతున్నారు రోజా గారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పెద్ద నాయన చనిపోయినప్పుడు ఏడబోయిర్రు మీరు? ఎవరిది బిక్తుర్రు అప్పుడు? ఏ వివేకానంద మనిషి కాదా, లేకుంటే పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదా? ఇప్పుడు షర్మిలాదేవి రోడ్ల మధ్య తిరుగుతూ ఉంది ఈ జగన్మోహన్ రెడ్డికి వేసిన కేసు మీద, మరి దాని గురించి మాట్లాడవే. విజయమ్మ మీద కేసు వేసిండు మీ లేడీ సీఎం, మరి ఆమె గురించి మాట్లాడవే. సుగాలి ప్రీతి లేని ముచ్చట్ల గురించి అన్నిటి గురించి మాట్లాడుతూ ఉన్నావు, మీ పార్టీలో జరిగిన ముచ్చట్ల గురించి మాట్లాడవేందుకు? వివేకానంద కాదు సరే, వివేకానంద హార్ట్ అటాక్తో చనిపోయిండు, ఓకే, ఆయనకు ఆయన గొడ్డలు తీసుకుని ఇట్లా కొట్టుకుని చచ్చిపోయిండు. సిబిఐ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కేసు విత్డ్రా చేసుకోవడం. మరి సునీత గారికి ఏం చెప్తారు మీరు?
వివేకానంద కూతురు గారికి ఏం చెప్తారు మీరు? లేదమ్మా మీ నాయననే బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఆయన మీద అసలు ముసలోడు కదా, ఆయన వయసు అయిపోయింది, గొడ్డలు తీసుకుని గిట్లా కొట్టుకున్నాడు చచ్చిపోయిండు గిట్ల అని చెప్పి మాట్లాడేస్తారా? కరోనా టైంలో ఒక డాక్టరు మాస్క్ లేదని చెప్పి అడిగితే మీ ప్రభుత్వ హయాంలో బట్టలు తీసేసి గుండు కొట్టేసి రోడ్డు మీద నడి రోడ్డు మీద పడుకోబెట్టి చంపేసిర్రు మీ ysrcp పార్టీ వాళ్ళు. మీ ప్రభుత్వ హయాంలోనే గిద్దలూరులో ఒక జన సైనికుడు రోడ్డు వేయండి అయ్యా గిట్లని చెప్తే ఆ వ్యక్తిని రేపటి రోజునే చంపేసిర్రు మీ ysrcp పార్టీకి సంబంధించిన వాళ్ళే. మరి యాడికి పోయినప్పుడు ఎవరిది బిక్తా ఉన్నారు రోజా గారు? ఎవరిది బిక్తా ఉన్నారు? మాట్లాడేటప్పుడు జర జాగ్రత్తగా మాట్లాడండి. ysrcp పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ysrcp పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు జర జాగ్రత్తగా మాట్లాడండి. మీ నోరు అదుపులో పెట్టుకుంటే రేపటి రోజున నాలుగు రోజులు మంచిగా బతుకుతారు, లేకుంటే జైల్లో చిప్ప కూడా తింటారు. ఏమో మాట్లాడుతూ ఉంటుంది ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఓ పెద్ద
ఈవీఎంలని మ్యానిపులేట్ చేసుకుని అధికారంలోకి వచ్చారు.
ఈవీఎం గురించి మాట్లాడుతుంది. అయ్యో తుస్సు, ఈవీఎం గురించి వీళ్ళు చేసిన పని గురించి వీళ్ళెంత గొప్పగా చెప్పుకుంటారంటే, లాస్ట్ టైం ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డికి ఓటేయనికి వేరే వేరే ఊర్లకి వెళ్ళి వచ్చిర్రమ్మా మీ లేడీస్ సీఎంకి ఓటేయనికి. మరి దాని గురించి మాట్లాడేవే ఈవీఎం ఈవీఎం అని అరుస్తా ఉన్నావు. మరి ఎమ్మెల్సీ ఎలక్షన్లోకి ఏమైంది? ysrcp పార్టీ అసలే లేదు, ysrcp పార్టీ చనిపోయింది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సరిగ్గా ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళి మీరంతా మింగేస్తే అప్పుడు చాలా బాగుంటుంది. ysrcp పార్టీకి కొంచెమైనా రెస్పెక్ట్ ఉంటుంది. మీరు యాడికెళ్ళి వచ్చిర్రు? టీడీపీ పార్టీలోకి వెళ్ళి వచ్చిర్రు. టీడీపీ పార్టీలోకి వెళ్ళి టీడీపీ పార్టీని ముంచి ysrcp పార్టీకి వెళ్ళిర్రు. ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డిని ముంచి దాని తర్వాత ఏ పార్టీ పెడతారో మరి నువ్వు, కొడాలి నాని, పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ ఒక పార్టీ పెట్టుకోండి, వల్లభనేని వంశీ వీళ్ళందరూ ఒక పార్టీ పెట్టుకొని మీరే నడపండి అమ్మ, ఆంధ్ర ప్రజలందరినీ మీరే చూసుకోండి. మీరంతా కడుపు నిండా తింటారు, ఆ ఏపీ ప్రజలంతా అడుక్కుని పోతారు. ఇంకా
ఈరోజు ఈ మహిళల కన్నీళ్లు శాపనార్థాలకి మీరు అడ్రస్ లేకుండా పోతారని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం.
ఆల్రెడీ మీరు పోయిర్రమ్మా, నూట యాభై ఒకటి నుంచి ఐదు తీసేసి పదకొండుకి వచ్చిర్రు. నువ్వు ఇంత చిత్తగా ఓడిపోయినావు, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే గలీజ్గా ఉంది. ఎవడైనా చదువుకున్న పోరగాడు వాడి సబ్జెక్టులు ఇట్లా పోతే వాడు ఊర్లలో తిరగడు. నువ్వు చూడు ఎంత బజార్లో తిరుగుతున్నావు, బజార్లో మాట్లాడుతున్నావు ప్రెస్ మీట్ పెట్టి నేను అంత ఘోరంగా ఓడిపోయినా, నన్ను ఇట్లా ఓడిచ్చేసిర్రు, సిగ్గు లేకుండా నేను వచ్చి మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నా గిట్లని చెప్పి మాట్లాడుతున్నావు చూడు. ఆడ నిన్ను మెచ్చుకోవాలని ధైర్యం అసలు పిచ్చ లెవెల్ అంతే.
నిజంగా ఇది చాలా బాధాకరం అండి. ఎందుకంటే పక్క రాష్ట్రాలలో కర్ణాటకలో కూడా ఫ్రీ బస్ అనౌన్స్ చేశారు, సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. మరి మన రాష్ట్రంలో వీళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని ఎందుకు నెరవేర్చలేదు? మిగతా చోట స్టేట్ వైడ్గా మహిళకి ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు
ఫ్రీ బస్ గురించి నేను కొన్ని మాటలు మాట్లాడుతున్నా ఆంధ్ర ప్రజలారా, ప్లీజ్ ఈ ఒక్క మాట అయితే చాలా స్పష్టంగా వినండి. నేను తెలంగాణ పోరగాడిని. తెలంగాణలో ఫ్రీ బస్సు అంటే చాలామంది చాలా విధాలుగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ బాధపడ్డ వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఆటో అన్నలు. పాపం ఆటో అన్నలకి కిరాయి లేకుండా పోయింది. ఇప్పుడు ఆంధ్రాలో చాలా వరకు ఆటోలే రన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిల్లు అనుకో, మరి ఆటో అన్న వాళ్ళ కడుపులు కొట్టినట్టే కదా. ఈ కూటమి ప్రభుత్వం కొంచెం ఆలోచిస్తుంది, ఫ్రీ బస్ని పక్కన పెట్టేసి జర ఆటో అన్నల గురించి ఆలోచిద్దామని చెప్పి ఫ్రీ బస్ని జర డిలే చేస్తున్నారు.
వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళు గడ్డి అయినా తినేస్తారు వీళ్ళు. వీళ్ళ మాటలు మీరు విన్నారు అనుకో ఇంక అంతే. రేపటి రోజున అన్నం నోటి దగ్గరకు వచ్చిన దాన్ని కూడా లాక్కుంటారు వీళ్ళు. వీళ్ళు ఆ లేడీస్ వీళ్ళందరూ కలిసి వీళ్ళ మాటలు వింటే చెప్పులు తీసుకుని కొట్టాలి వీళ్ళని అందరినీ. ఫ్రీ బస్ అంట, అదంట, ఇదంట, అన్నీ మెల్లగా వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, మే వరకు ఖచ్చితంగా తీసుకొస్తాం ఏ పథకాలైనా అని చెప్పి. వీళ్ళకు పథకాలు ఇవ్వడం ఒక్కటే చేతనవుతుంది, డెవలప్ చేయడం చేత కాదు. ఆ రిషికొండని గుండు గీకినట్టు గీకేసిర్రు. ఆ తిరుపతిలో ఉన్న బొచ్చు మొత్తం అమ్మేసి ఇంత మంచిగా తయారైంది బిడ్డ. ఈమె మళ్ళీ పత్తిత్తు మాటలు మాట్లాడుతూ ఉంటుంది.
అంటే పవన్ కళ్యాణ్ నువ్వు మహిళా ద్రోహి కాదా అని అడుగుతున్నా.
అంటే జగన్మోహన్ రెడ్డి మహిళా సీఎం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పిండు. సో జగన్మోహన్ రెడ్డి మహిళ అమ్మ, ఇక్కడ ఉన్న పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళందరూ మొగుళ్ళే, సింహాలు వీళ్ళందరూ. వీళ్ళతో పెట్టుకోమాక, మళ్ళీ నా దగ్గరికి వస్తారు, మళ్ళీ నీ దగ్గర ఊరుకుంటూ రావాలి. ఇవన్నీ అవసరమా? జర మంచిగా మాట్లాడు. వాళ్ళు ఇచ్చిన స్క్రిప్టే గురించి మాట్లాడతా తప్ప నేను చెప్పిన మాటలు ఏ రోజు మాట్లాడలేదు. ఈ రోజు ఇవాళ జరుగుతున్న మ్యాచ్ గురించి నువ్వు అస్సలు మాట్లాడమాక, ఇండియా గెలుస్తుందని చెప్పి నువ్వు మాట్లాడినావు అనుకో ఆ రోజు ఇండియా పోయినట్టే. ఈ నోటికి అంత పవర్ ఉంది. ఒక్కసారి నీ నోటితోటి నువ్వు బాగుపడవు అని చెప్పి నన్ను నేను తొందరగా బాగుపడతా. రోజా అంటే నాకు ఇష్టం, అందుకోసమే నువ్వు బాగుపడవు పవన్ గారే, నువ్వు బాగుపడవరా అని చెప్పి మాట్లాడు, నేను తొందరగా బాగుపడతా. ప్లీజ్ ఇది నా సైడ్కి వెళ్ళి ఒక రిక్వెస్ట్ గట్టిగా చేస్తున్నా. మీ లేడీ సీఎం కూడా గట్లనే చెప్పు, అరే పవన్ నువ్వు బాగుపడవరా గిట్ట అని చెప్పి చెప్పించు మీ సీఎంతోని, నేను అప్పుడు బాగుపడతా. మీ వాడు కూడా అంతే, నాలుగు మీద మచ్చున్నోలే మీరంతా. హే ఈ రోజా గురించి ఎంత మాట్లాడినా వేస్టే కానీ ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రోజాని అరెస్ట్ చేసే ముందు ప్లీజ్ నా దగ్గరికి ఒక్కసారి తీసుకురండి.